Hello people, welcome back to my channel Deepika's Kitchen. ఈరోజు రెసిపీ మనందరి ఫేవరెట్ అదేనండి ఫ్రైడ్ రైస్. స్ట్రీట్ స్టైల్లో వెజ్ మంచూరియన్ ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. ఒక క్యాబేజ్ని తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. కావాలంటే క్యాబేజ్ని మీరు తురుముకోవచ్చు కూడా. ఇప్పుడు రెండు పెద్ద క్యారెట్లను తీసేసి చెక్కు తీసి సన్నగా ఈ విధంగా తురుముకోండి. తురుముకున్న క్యారెట్నంతా ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకోండి. ఫ్రైడ్ రైస్ తాలింపు కోసం క్యారెట్ని చెక్కు తీసి చక్కగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు రెండు పెద్ద పచ్చిమిర్చిని చీల్చి సన్నగా తురుముకోండి. ఫ్రైడ్ రైస్ తాలింపు కోసం పచ్చిమిర్చిని కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ని, క్యారెట్ తురుముని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇందులో ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం, హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు వేసుకొని మసాలాలన్నీ క్యాబేజ్, క్యారెట్ తురుముకి పట్టే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులోనే కొత్తిమీర తురుము, మిరియాల పొడి వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల మైదా, ఒక రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసి క్యాబేజీలోని నీటిని పిండుతూ కలుపుకోవాలి. క్యాబేజ్ కార్న్ఫ్లోర్కి బదులుగా మీరు బియ్యం పిండిని కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు కలుపుకున్న ముద్దతో చిన్న చిన్నగా బాల్ లాగా చేసి ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక క్యాబేజ్ బాల్స్ని ఒక్కొక్కటిగా అందులో వేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. క్రిస్పీగా అయ్యాక తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఫ్లేమ్లో వేంపితే లోపల మెత్తగాను పైన క్రిస్పీగాను అవుతాయని గుర్తుంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక చాప్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. రెండు ఎండుమిర్చి అలాగే ఒక పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ని వేసి హై ఫ్లేమ్లోనే వేయించుకోండి. హై ఫ్లేమ్లో వేంపితేనే చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రైడ్ రైస్ అని గుర్తుపెట్టుకోండి. ఒక రెండు స్పూన్ల షెజ్వాన్ సాస్ వేసి హై ఫ్లేమ్లోనే కలుపుకోవాలి. అదేవిధంగా రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. వేయించి పెట్టుకున్న క్యాబేజ్ బాల్స్ని కట్ చేసి వేసి ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇప్పుడు ముందుగా వండుకున్న అన్నంని వేసి హై ఫ్లేమ్లోనే కలుపుతూ ఉండాలి. ఒక స్పూన్ సోయా సాస్, ఒక స్పూన్ వెనిగర్ వేసి హై ఫ్లేమ్లోనే ఐదు నిమిషాల పాటు కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో వేంపితేనే బయట ఫాస్ట్ ఫుడ్ సెంటర్లలో చేసే టేస్ట్ వస్తుంది కూడా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర తురుము వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇంతే అండి, బయట ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో దొరికే వెజ్ మంచూరియన్ ఫ్రైడ్ రైస్. నచ్చిందా? ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Hello.